అదలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా చాలకు విరుదీయని దేశ భక్తులారా అదలి రంగి తెలుగు ఏ ప్రాంతీయ పార్టీ లేని బలం ఒక తెలుగుదేశం పార్టీకి ఉంటుంది అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విశ్వవిఖ్యాత సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు కాని ఆ పునాది మామూలుది కాదు రీర్ణా ఐదు శాఖ మంత్రి నారా లోకేష్ గారు అవార్డు ఇచ్చినందుకు నా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ జీవితాంతం కష్టపడి తెలుగుదేశం పార్టీకి పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను జై తెలుగుదేశం జై నారా చంద్రబాబు నాయుడు జై లోకేష్ కార్యకర్తలకి గుర్తింపు లేదు మా తెలుగుదేశం పార్టీలోనే గుర్తింపు ఉందనడానికి ఇది ఒక అన్న నారా లోకేష్ గారు కుటుంబ సభ్యులతో ఎలా కలిసి ఉంటారో అలానే కలిసి ఉన్నారన్న నాకు చాలా ఆశ్చర్యం వేసింది గత పదైదేళ్ళుగా ఈ పార్టీలో కష్టపడి పని చేసినందుకు మన ఆయనకి ఓ గుర్తింపు ఇచ్చారు ఉత్తమ కార్యకర్తగా అది తీసుకోవడానికి నాన్న లేడు గత నెల రోడ్డు యాక్సిడెంట్లో డాడీ చనిపోవడం జరిగింది ఈ విషయం నారా లోకేష్ అన్న గారికి తెలియజేయడం నీ పెద్దగా నేనుంటాను కష్టం వచ్చినా నష్టం వచ్చినా అని నేనే భరిస్తానని మాకు హామీ ఇచ్చినాడు ఇప్పుడు అందరు సెల్యూట్లు కొడతారు కానీ కష్టకాలాలు మనం మర్చిపోకూడదు మన పడిన అవమానాలు మర్చిపోకూడదు ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు నేను మర్చిపోను పల్నాడు జిల్లాలో ఎన్నికలు జరుగుతుంటే మన చంద్రయ్య నడి వీధిలో రోడ్డు పైన పడుకోబెట్టి ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జై చెప్పు ఒక్కసారి వాళ్ళ పార్టీకి జై చెప్పు నేను వదిలేస్తాడు ఆయన ఒక్కటే అన్నాడు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు ప్రాణాలు పోగొట్టుకున్న చంద్రయ్య మీ అందరి పైన కూడా కేసులు పెట్టారు అడుగు అడుగున అవమానించారు కానీ మంది పసుపు జెండా ఎవరు మన అండర్ ఎస్టిమేట్ చేయలేరు మూరి ఆశయరఘసార్యం మీదే